తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు పి జయలక్ష్మి, అంగన్వాడీ యూనియన్ సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. అట్లాగే రాష్ట్ర అధ్యక్షురాలు కె సునీత ఇక్కడే ఉన్నారు. రాష్ట్ర కోశాధికారి పి మంగ ఇక్కడే ఉన్నారు. అట్లాగే రాష్ట్ర ఉపాధ్యక్షురాలు సమ్మక్క, ములుగు జిల్లా అధ్యక్షురాలు సరోజక్క, అట్లాగే యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షురాలు రమ, అట్లాగే భాగ్యక్క, ధనలక్ష్మక్క, రుక్మిణి, అట్లాగే ములుగు జిల్లా సిఐటియు జిల్లా కార్యదర్శి రత్నం రాజేందర్ గారు, మేమందరం కూడా ఈరోజు ములుగు జిల్లాలో క్యాంప్ ఆఫీసు, మంత్రి సీతక్క గారి క్యాంప్ ఆఫీసు వద్ద మంత్రి సీతక్క గారిని కలిసి వినతిపత్రం అందజేయడం జరిగింది. ఇప్పుడే ఇచ్చిన వినతిపత్రం ఏంటంటే, మనకందరికీ తెలుసు, ఈ మధ్యనే జీవో నెంబర్ 8ని రాష్ట్ర ప్రభుత్వం మనకు విడుదల చేసింది. రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచుతూ, వాలంటరీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పిస్తూ, అట్లాగే ఆసరా పెన్షను అందులో పొందుపరుచుతూ జీవో నెంబర్ 8ని విడుదల చేసింది. ఈ జీవో నెంబరు 8ని విడుదల చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా ఐసిడిఎస్ మంత్రి సీతక్క గారికి అంగన్వాడీ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. అట్లాగే జీవో నెంబర్ 8ని సవరించాలనేసి కూడా వినతిపత్రం ఇచ్చాం. ఎందుకంటే ఈ బెనిఫిట్స్, పెంచిన రిటైర్మెంట్ బెనిఫిట్స్, టీచర్కి 1 లక్ష నుంచి 2 లక్షలు, హెల్పర్కి 50,000 నుంచి లక్ష, ఈ పెంచిన అమౌంట్, అట్లాగే వాలంటరీ రిటైర్మెంట్ కూడా 60 సంవత్సరాలు దాటితే వాలంటరీ రిటైర్మెంట్ అవకాశం కూడా, ఈ అంశాలన్నీ కూడా గతంలో సిఐటి ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేసిన సందర్భంగా ఇప్పుడు మంత్రి సీతక్క గారితో సహా ఉన్నతాధికారులు అందరూ కూడా మా 2024 జూలై 1 నుంచి రిటైర్మెంట్ చేసిన వాళ్ళకందరికీ కూడా వర్తింపజేస్తాం వచ్చే కొత్త జీవో అనేసి అన్నారు. కానీ జీవో ఇచ్చారు, కానీ జూలై 1 నుండి అందులో పొందుపరిచేది మాత్రం మిస్ అయిన పరిస్థితి ఉంది. అంటే అందులో లేదు, జూలై 1 నుంచి అనేది లేదు. మరి దానివల్ల సుమారు 10,000 మంది అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ ఈ బెనిఫిట్స్ పొందకుండా నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి, ఎందుకంటే సంవత్సరం నుండి, అంటే పోయిన సంవత్సరం జూలై నుండి, 2024 జూలై నుండి కొత్త జీవో ఎప్పుడు వస్తుంది అనేసి 1000 కళ్ళతోని ఎదురు చూసుకుంటూ రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉన్న పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ఈ జీవో రావడం వల్ల, జీవో రావడం సంతోషంగానే ఉంది, కానీ జూలై 1 నుంచి అని లేకపోవడం వల్ల చాలా ఆందోళనకరంగా రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉన్నారు. అందుకని ఈ అంశాలన్నీ కూడా మంత్రి సీతక్క గారికి చెప్పాం మేమందరము. మంత్రి గారు సీతక్క గారు కూడా తప్పకుండా ఈ అంశం నిజంగానే ఇందులో మిస్ అయింది, తప్పకుండా ఇందులో మేము పొందుపరుచుతాం, అట్లాగే అధికారులకు కూడా మేము ఆదేశాలు జారీ చేస్తామనేసి హామీ ఇచ్చారు. అందుకని సీతక్క గారికి మరొకసారి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ జూలై 1 నుంచి ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా వర్తించే విధంగా తొందరగా ఈ జీవోను సవరించాలనేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే దీనిలోనే ఇంకో అంశం ఏమడిగామంటే, ఆసరా పెన్షన్ అనేది జీవోలో ఉంది, కానీ ఆ ఆసరా పెన్షన్ మాకు ఇవ్వండి అనేసి రిటైర్మెంట్ అయిన వాళ్ళు అధికారుల దగ్గరికి వెళ్తే మీకు ఇవ్వాలని ఇందులో లేదు, ఆసరా పెన్షన్ అనేదే ఉంది తప్ప మేము డైరెక్ట్గా ఇయ్యాలనేది ఇందులో లేదనేసి అనేక ఇబ్బందులు ఆటంకాలు వస్తున్న పరిస్థితి ఉంది. అందుకని ఈ విషయము మేము అడిగాం. ఏమని అడిగామంటే, ఒక సపరేట్గా ఒక సర్క్యులర్ ఇవ్వాలి దీనికోసం. అంగన్వాడీ టీచర్స్ కానీ హెల్పర్స్ కానీ రిటైర్మెంట్ అయిన వాళ్ళకి అందరికీ ఎలాంటి కండిషన్స్, ఎలాంటి షరతులు లేకుండా ఆసరా పెన్షన్ వర్తించే విధంగా సపరేట్గా ఒక సర్క్యులర్ ఇవ్వాలనేసి కూడా విజ్ఞప్తి చేశాం. ఖచ్చితంగా ఆ విధంగా ఉత్తర్వులు సపరేట్గా ఇస్తామనేసి కూడా తెలియజేయడం జరిగింది. అట్లాగే మినీ నుంచి మెయిన్ అయిన టీచర్లకి 11 నెలల పెండింగ్ ఏరియర్స్ కూడా మనకున్నాయి. అది ఇప్పటికే మనం వినతి పత్రం ఇచ్చాం. అట్లాగే మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. అది కూడా అయ్యేటట్టుగా చూస్తామనేసి చెప్పారు. అట్లాగే కారుణ్య నియామకాలు అంటే ఉద్యోగం చేస్తూ అంగన్వాడీ టీచర్ కానీ హెల్పర్ కానీ ఉద్యోగంలో చనిపోతే కారుణ్య నియామకాలు అంటే వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇచ్చే విధంగా కూడా మేము పరిశీలన చేస్తున్నాం, ఆ వివరాలన్నీ కూడా తీసుకుంటున్నాం అనేసి హామీ ఇచ్చారు. అందుకని అది తొందరగా చేయండి అనేసి కూడా మేము విజ్ఞప్తి చేశాం. అందుకని కారుణ్య నియామకాలు కూడా ఇయ్యడం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నందుకు, ముఖ్యంగా మంత్రి గారు ప్రయత్నం చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే దీంతో పాటు 24 రోజులు గత ప్రభుత్వం ఉన్నప్పుడు, అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు గత ప్రభుత్వం ఉన్నప్పుడు 24 రోజులు మేము సమ్మె చేశాం. సమ్మె వేతనాలు ఇస్తామని గత ప్రభుత్వం ఒప్పుకుంది. తర్వాత ఎన్నికలలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆ సమ్మెలో కూడా మంత్రి సీతక్క గారు కూడా ఇక్కడ పాల్గొన్నారు. అనేక చోట్ల ఇప్పుడు అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి గారితో సహా పాల్గొన్నారు. అయితే తర్వాత కూడా సమ్మె వేతనాలు ఇవ్వాలని అనేక సార్లు కూడా మేము విజ్ఞప్తి చేశాం. ఈరోజు కూడా గుర్తు చేశాం. అయితే ఇస్తామనేసి హామీ ఇచ్చారు. కాకపోతే తొందరగా రావు, ఎందుకంటే ఆర్థికంగా బడ్జెట్ సమస్య ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మేము పరిష్కారం చేస్తాం, సమ్మె వేతనాలు ఇస్తాం కానీ కొంత టైం పడుతుంది అనేసి చెప్పారు. అందుకని సమ్మె వేతనాలు కూడా చెల్లిస్తామని చెప్పినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఇందిరమ్మ ఇండ్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పథకాన్ని తీసుకొచ్చింది. అయితే ఆ పథకంలో అంగన్వాడీ టీచర్స్ని, హెల్పర్స్ని మినహాయింపు చేయడం జరిగింది. అంటే మీకు వర్తించదనేసి చెప్తున్నారు. ఆ విషయాన్ని కూడా మేము అడిగాం. అయితే ఇది మొదటి దఫా కాబట్టి ఇప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంది. రెండో దఫా ఏదైతే ఈ ఇండ్లు శాంక్షన్ చేస్తామో అందులో అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్కు వచ్చే విధంగా మేము డైరెక్షన్స్ ఇస్తామనేసి కూడా చెప్పారు. అందుకని ఇవన్నీ కూడా ఈరోజు మంత్రి గారితోటి మేము చర్చించడం జరిగింది. స్పష్టమైన హామీలు కూడా మంత్రి గారు ఇచ్చారు. అట్లాగే ఇప్పుడు మొన్ననే మే నెలంతా సెలవులు కూడా ఇచ్చారు. అసలు మంత్రి గారు చెప్పింది అయితే మే నెలంతా కాదు, గవర్నమెంట్ స్కూల్స్ జూన్ 12 దాకా, అంటే 12కు ఓపెన్ అవుతాయి. ఓపెన్ అవుతాయి కాబట్టి మంత్రి గారు ఏమనుకున్నారంటే గవర్నమెంట్ స్కూళ్ళ మాదిరిగా 12 వరకు ఇవ్వాలనేసి నేను చెప్పాను, మీకు ఇప్పటికే అయిపోయినాయి అనేసి అన్నారు. అందుకని మేము కూడా అధికారులకు తెలియజేస్తున్నది ఏంటంటే, మంత్రి గారు చెప్పిన తర్వాత కూడా మరి నెల రోజులే అనేది అందులో మరి ఎందుకన్నారో మాకు అర్థం కాలేదు. ఇప్పటికైనా కూడా మరి మంత్రి గారు ఇంత స్పష్టంగా జూన్ 12 వరకు మేము ప్రభుత్వ పాఠశాలలతో సమానంగా మేము సెలవులు అనేసి అంటున్నారు కాబట్టి ఇప్పటికైనా అధికారులు కూడా స్పష్టత తీసుకోవాలి. అట్లాగే జూన్ 12 వరకు కూడా సెలవులు ఇస్తూ ఆదేశాలు జారీ చేయాలనేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే అనేక పోరాటాల ఫలితంగా ఇవన్నీ కూడా మనం సాధించుకున్నాం. ఇంకా చాలా సమస్యలు మనకు పెండింగ్లో ఉన్నాయి. ఈ సమస్యల పరిష్కారం కోసం కూడా మనం భవిష్యత్తులో అనేక పోరాటాలకు కూడా సిద్ధం కావాలనేసి అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ అందరి కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.